హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈ రోజటి మన వీడియో వచ్చేసి పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ పుదీనా రైస్ని తయారు చేయడానికి ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఒక ఫుల్ పుదీనా కట్టను పుదీనాను అయితే ఈ విధంగా తుంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ మిక్సర్ జార్లోకి మనం ఆల్రెడీ తుంచి పెట్టుకున్న పుదీనాని, అలాగే పచ్చిమిర్చిని, అల్లం ముక్కల్ని, వెల్లుల్లిపాయల్ని, చిన్న ఉసిరికాయంత చింతపండుని, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకున్నాను. దీంట్లో సాల్ట్ వేయడం వలన మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ అనేది నల్లపడకుండా ఉంటుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోనికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోకి రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్కను వేసుకున్నాను. ఇవి కాస్త దూరగా ఫ్రై అయిన తర్వాత ఈ కడాయిలోనికి వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుండ్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పప్పులు కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కాజును వేస్తున్నాను. ఇవి ఒక టెన్ టు లెవెన్ వరకు ఉంటాయి. ఇలా వేసుకున్న కాజును కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై అవుతున్న కడాయిలోనికి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కాజుని వేసుకోవడం పూర్తిగా మన ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పుదీనాని మిక్సీ చేసుకునే జార్లోనే వేసుకొని మిక్సీ చేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే అల్లం వెల్లుల్లిని వేయట్లేదు. నెక్స్ట్ ఇలా ఫ్రై అవుతున్న కడాయిలోనికి మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా మసాలా పేస్ట్ని ఈ కడాయిలోనికి వేసుకోవాలి. ఇలా వేసుకున్న పుదీనా పేస్ట్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనాలో ఉన్న పచ్చివాసన అంతా పోయేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. పుదీనాలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది, చూసారు కదండి. ఇలా పుదీనా పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉడికించి విడివిడిగా కలిపి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి.
మనం ఆల్రెడీ
లేకపోతే రైస్లోంచి పుదీనా పచ్చివాసన వచ్చి తినడానికి అంత బాగా అనిపించదండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన పుదీనా మసాలాలోకి రైస్ని వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకొని రైస్ని అంతా కూడా ఈ పుదీనా మసాలా ఈ పుదీనా మసాలా పేస్ట్ అంతా బాగా పట్టే విధంగా రైస్ని బాగా కలుపుకోవాలి. రైస్ చల్లగా అయిపోయి ఉంటుంది కదండి, ఇప్పుడు ఈ రైస్ని బాగా వేడి చేసేసుకోవాలి.
అంతేనండి, ఇక ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా రైస్లోకి ఫైనల్గా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మనం తినే ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవాలి. ఈ పుదీనా రైస్లోకి రైతాని చేసుకొని తింటే ఇక ఇందులోకి ఏ కర్రీస్ చేసుకునే అవసరమే లేదండి, అంటే అంత బాగుంటుంది చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో మనం ఇంట్లోనే హైజీనిక్గా రెస్టారెంట్ స్టైల్లో ఈ పుదీనా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసినటువంటి ఈ పుదీనా రైస్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.